హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే మా గల్లీ వాళ్ళందరినీ ఇంట్లో ఉండి ఏం చేస్తాలో లండి అష్టాచమ్మ ఆకుందామని తీసుకొచ్చాను. నేను చెప్పగానే నా మాట విని బాగానే వచ్చాను. నేను వీళ్ళకి ముందే చెప్పాను ఫ్రెండ్స్, నొల్లు చేయకుండా సైలెంట్ గా ఆకోవాలని. నాకు అసలే గొడవలంటే ఇష్టం ఉండదు. చలే అన్నాలు. అష్టాచమ్మ అంటే నలుగులే ఉంటాను, మళ్ళీ నువ్వేం చేస్తున్నావు కీటు అని అనుకుంటున్నానా? నేను ఇక్కడ కూర్చొని ఎవరు కరెక్ట్ గా ఆడుతున్నాలో ఎవరు లాంగ్ ఆడుతున్నాలో చూస్తానన్నమాట. ఎవరు కూడా ఎక్కువగా అష్టలు వేత్తలేరు. ఇట్టా అయితే ఆట ముందుకు ఎలా వెళ్తుంది? కానీ నాకు ఒక్కటి మాత్రం అర్థమైంది ఫ్రెండ్స్, ఈ గేములో ఈ ఆంటీ వాళ్ళే గెలుస్తాలని. అగో నేను చెప్తూనే ఉన్నా, దీని వేచి పక్కోళ్ళ చింతగింజను ఎలా చంపిందో చూడండి ఆంటీ. నాకు తెలుసు వీళ్ళే గెలుస్తాలని. ఏంటి వీళ్ళు గొడవ పడుతున్నారు? నేను వీళ్ళకి ముందే చెప్పాను కదా గొడవ పెట్టుకోవద్దని. నా మాట అంటే లెక్కే లేదు వీళ్ళకి. సరే, ఎంతసేపు గొడవ పడతారో పడండి, నేను పోతున్నా. ఇప్పుడు నేను వెళ్తే గొడవ పెద్దదై మళ్ళీ వీళ్ళు కొట్టుకుంటే వద్దు వద్దు, నేను ఇక్కడే ఉండాలి. అసలు వీళ్ళు ఏం ఆడుతున్నారో నాకేం అర్థమైతలేదు. ఇంతవరకు ఒక్కరు కూడా ఇంట్లోకి పోలేదు. అక్క, ఒక చాలి ఆ గవ్వలిటివ్వు, నేను వేస్తాను. ఇదిగో కీటు. ఇప్పుడు చూడండి నేను ఎలా అష్ట వేస్తాను.
వెయ్యి కీటు.
ఓం బుచికి బుచికి, అదిగో అష్ట. అది అష్ట కాదు కీటు, దుగ. దుగనా? ఛ, అష్ట మిచ్చైపోయింది ఫ్రెండ్స్. ఆ ఏం చేస్తుంది ఆంటీ? ఓ ఆంటీ, లాంగ్ లాంగ్, ఆ రెండు లాళ్ళను తీచే తీచే.
అవును, కీటు చెప్పింది నిజమే.
ఆ ఇప్పుడు కరెక్ట్. ఇప్పుడు ఏమెత్తుంది ఆంటీ? కన్ను పడిందా? ఆంటీ, ఈ లాయి ఇక్కడ నుంచి తీచి ఆ లాయి ఇక్కడ పెట్టండి. మీరంతా తప్పు తప్పు ఆడుతున్నారు. ఆంటీ కరెక్టే పెట్టిందక్క. ఏంటి అక్క అలా కోపంగా చూస్తుంది? ఈ అక్క వాళ్ళకి సపోర్ట్ చేస్తలేనని చూస్తున్నట్టుంది. ఇంకా ఎంతసేపు ఆడుతాలో వీళ్ళు? నాకు నిద్రొచ్చేలా ఉంది. కనీసం నేను ఇక్కడ కూర్చున్నందుకైనా ఓ చాక్లెటో బిస్కెటో అయినా తీసుకొచ్చి ఇత్తలేరు. ఓ పని చేస్తాను, గట్టిగా క్లాప్స్ కొడతాను. అప్పుడైనా ఈ ఆట ఆపేసి ఇంటికి పోతాలో ఏమో. ఆ క్లాప్స్ క్లాప్స్, సూపర్గా ఆడాలు. పదండి పదండి, ఇక ఇంటికి పోదాం. ఓరిని, వీళ్ళేం చేసినా వెళ్ళేటట్టు లేరు. కనీసం కాలు చాపుకునైనా కూర్చుందాం.
కిటు కాలు తీ, ఇంకా ఆట అయిపోలేదు.
有人。
ఆగండి, లేపటి నుండి ఆకోడానికి ఒక్కరిని కూడా పిలువను. నేను ఒక్కదాన్నే ఆకుంటా. ఒక్కరోజు ఆకుందామని పిలిచినందుకు ఇంతసేపు చేతాలా? కీటు అయిపోయింది కీటు, మేమే గెలిచాం. ఆ? అక్కయ్య వాళ్ళు గెలిచాలా? నేను ఫస్ట్ నుండి ఆంటీ వాళ్లకు సపోర్ట్ చేస్తున్నానే. పర్లేదులే, అప్పుడప్పుడు ఇలాంటి అద్భుతాలు జరుగుతాయి. కంగలచ్చిలేచిన అక్క, కంగలచ్చిలేచన్. ఆట అయిపోయింది కదా, ఇక పదండి ఇంటికి వెళ్దాం.
ఆగు కీటు, ఇంకో ఆట ఉంది.
ఇంకో ఆటనా?
It's the motherfucking D O double G.